ఓం శాంతి. ఈ కార్తీక మాసం సందర్భంగా లింగాష్టకం ఒక 4 లైన్లు పాడతాను. తర్వాత శివపరమాత్మని ఈ కార్తీక మాసం అన్నాలు దర్శించుకునే విధానం చెప్తాము. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం శాంతి. అయితే ఈ కార్తీక మాసం అన్నాలు కూడా శివలింగాన్ని పూజ చేస్తారు, అభిషేకాలు చేస్తారు, శివుణ్ణి ఎంతో హృదయపూర్వకంగా దర్శించుకోవడానికి వెళ్తారు, ఇవన్నీ చేస్తారు కదా. కానీ ఇక్కడ తెలుసుకోవలసిన గుహాతి విషయం ఏమిటి అంటే, శివుడు మనం లింగకార రూపంలో దర్శించుకుంటాం కదా, కానీ సూక్ష్మాతి సూక్ష్మంగా శివుడిని ఒక జ్యోతి స్వరూపంగా పరంధామంలో దర్శించుకోవాలి. అంటే మనము దేవతలని, ఈ స్థూలమైన విగ్రహాలన్నిటిని కూడా స్థూలంగా మనం దర్శించుకోవడానికి టెంపుల్కి ఇవన్నిటికి వెళ్తాం కదా. కానీ నిజమై అంటే అసలైన దర్శనం ఏంటి అంటే జ్యోతి స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఎప్పుడైతే ఈ జ్యోతి స్వరూపం మనం దర్శించగలుగుతామో అప్పుడు పదమ పదమ భాగ్యశాలి ఆత్మలమే అవుతాం. అంటే మనలో ఉన్న దైవాన్ని మనం ఫస్ట్ గుర్తించాలి.
మనలో ఉన్న దైవం ఏంటి? ఆత్మస్వరూపం. అంటే ఒక శక్తి. ఆ శక్తి ఉంటే కదా శరీరం నడుస్తుంది. దాన్నే ప్రాణశక్తి, ఆత్మ అని అంటాం కదా. అయితే మన శరీరంలో ఈ ఆత్మ ఎక్కడుంటుంది? ఈ కనుబొమ్మల మధ్యన ఇక్కడ ఉంటుంది విరాజమానమై కదా. ఈ శరీరానికి ఎలాగైతే తల్లిదండ్రులు ఉన్నారో, ఈ శరీరం ఇక్కడ విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతుంది? పరంధామానికి. అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని అంటారు. అవునా కాదా? ఇక్కడ ఉన్నంత వరకు ఈ సంబంధికులు ఇవన్నీ మనకు ఉంటాయి. కాస్త ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని అంటారు. ఆయన అక్కడ చూసుకుంటారు, భగవంతుడు మనల్ని చూసుకోవాలి అని అంటారు కదా. అవునా కాదా? అంటే ఈ శరీరానికి ఎలాగైతే తల్లిదండ్రులు ఉన్నారో మన ఆత్మకు తండ్రి పరమాత్మ, సర్వ ఆత్మలకు తండ్రి పరమాత్మ. ఆయన యొక్క దివ్య స్వరూపం ఏంటి అంటే సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక జ్యోతి. మన ఆత్మ మనకు కనిపిస్తుందా? కనిపించదు. అవునా కాదా? కానీ ఆ ప్రాణశక్తి ఉంటేనే కదా ఈ శరీరం నడుస్తుంది. చనిపోయిన తర్వాత నా ఆత్మ కనిపిస్తుందా ఎవరికైనా? కనిపించదు కదా. మరి దీన్ని మనం ఎలా గుర్తించాలి అంటే దివ్య నేత్రం ద్వారా. దానినే జ్ఞాననేత్రం, మూడో నేత్రం అని అంటారు. మనలో ఉన్న దైవం నేను ఒక ఆత్మని, ఈ శరీరాన్ని కాదు, నా తండ్రి శివ పరమాత్మ. అంటే సర్వ ఆత్మలకు తండ్రి ఎవరు అంటే పరమాత్మ. ఇప్పుడు దైవ కర్మలు చేస్తే దేవాత్మలు అంటారు, ధర్మకర్మలు చేస్తే ధర్మాత్మలు అంటారు, మహాన్ కర్మలు చేస్తే మహానాత్మలు అంటారు, పుణ్యకర్మలు చేస్తే పుణ్యాత్మలు అంటారు, పాపకర్మలు చేస్తే పాపాత్మలు అంటారు కదా. అంటే ప్రపంచంలో ఇన్ని రకాల ఆత్మలు ఉన్నారు. ఈ ఆత్మలందరికీ తండ్రి ఎవరు అంటే పరమాత్మ. మరి ఆయన ఎక్కడుంటారు? ఆయన నుండి దేశం ఏంటి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు పైన పరంధామంలో ఒక సూక్ష్మాతి సూక్ష్మంగా చిన్న జ్యోతిలాగా విరాజమానమై ఉంటారు. అక్కడ ఎలా ఉంటుంది? బంగారు వర్ణంతో ప్రకాశవంతంగా ఉంటుంది.
అయితే మనం ఆయన్ని ఎలా దర్శించుకోవాలి అంటే మనసు బుద్ధి ద్వారానే దర్శించుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. కేవలం మన ఇంట్లో ఉండైనా ఆయన్ని దర్శించుకోవచ్చు. మనం ఎక్కడ ఉండైనా ఆయన మనసు బుద్ధి ద్వారా దర్శించుకోవచ్చు. ఎప్పుడైతే మన మనసు బుద్ధిని ఆయనతో కనెక్ట్ చేస్తామో అప్పుడు మన ఆత్మలో ఉన్న పాపం వినాశనం అవుతుంది ఈ యోగాగ్ని ద్వారా. ఈ యోగాగ్ని ద్వారానే ఆత్మలో ఉన్న పాపం వినాశనం అవుతాయి. అయితే ఆయన్ని ఎలా దర్శించుకోవాలి అంటే ఫస్ట్ మన ఆత్మని స్విచ్ ఆన్ అవ్వాలి. ఆత్మని స్విచ్ ఆన్ అవ్వాలి అంటే సంకల్పం ద్వారానే. ఆయనకి మనకి దూరం ఎంత అంటే ఒక సంకల్పమే. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఇలా మనసులో నేను పైకి చెప్తున్నాను కానీ ఇది మొత్తము ఆత్మిక సంభాషణ. ఇది మనసు బుద్ధి ద్వారా చేసే ఎక్సర్సైజ్ అన్నమాట. మనసు బుద్ధి ద్వారానే మనం ఆయనకు కనెక్ట్ అవ్వాలి, ఆ జ్యోతికి. భక్తి మార్గంలో ఆయన రూపం ఏంటి? చిన్న జ్యోతిర్బిందు స్వరూపం. ఆయన ఉండే దేశం ఏంటి? పరంధామం. ఆయన పేరేంటి? సదాశివ. అందుకే మనం స్థూలంగా కోవుల్లో, టెంపుల్లో పెట్టుకొని శివలింగాన్ని పూజిస్తాం, అభిషేకాలు చేస్తాం. ఎందుకంటే ఆయన రూపం మనకు కనిపించదు. ఈ జ్ఞాన నేత్రం ద్వారానే మనలో ఉన్న దైవము, మనలో ఉన్న సూక్ష్మాతి సూక్ష్మాన్ని, ప్రాణాన్ని, ఆత్మని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు నా ఆత్మ తండ్రి పరమాత్మ అని మనం తెలుసుకోగలుగుతాం. ఇలా మన మనసు బుద్ధి ద్వారా మన ఆయనకి కనెక్ట్ అయ్యి, ఆ జ్యోతికి కనెక్ట్ అయ్యి ఆయన శక్తిని తీసుకోవాలి. ఎంత మనం ఏకాగ్రతతో దర్శించుకుంటామో అంత ఆయన నుంచి శక్తి, గుణాలు ఇవన్నీ మనకి ప్రాప్తిస్తాయి. ఆయన వారసత్వానికి అధికారిగా అయిపోతాం. మరి కార్తీక మాసంలో అందరూ కూడా శివలింగాన్ని దర్శించుకుంటూ శివ పరమాత్మను కూడా సూక్ష్మాతి సూక్ష్మంగా మనసు బుద్ధి ద్వారా దర్శించుకొని మీ పాపాలన్నీ వినాశనం చేసుకుంటారని, పదమ పదమ భాగ్యశాలాత్మగా తయారవుతారని నా యొక్క శుభభావన. ఓం శాంతి.